చరిత్రలో ఇది ఒక్కటే ఉంటుంది సార్. కాబట్టి మీరు ఎన్ని పనులున్నా ఈ సివిల్ సొసైటీలో ఇవాళ మిమ్మల్ని అందరూ కలుస్తా ఉంటారు. చాలా మంది ఉద్యోగులు అనేక రకాల సమస్యలతో నిరుద్యోగులు కూడా కలుస్తా ఉంటారు. ఇది ఒక సమస్యను మీరు భుజానికి ఎత్తుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని వేడుకుంటూ, అదేవిధంగా స్పౌజ్ ముప్పై రెండు జిల్లాల స్పౌజ్ లో గతంలో పంతొమ్మిది జిల్లాలు ఇచ్చి పదమూడు జిల్లాల స్పౌజ్ మిగిలించింది సార్. ఆ స్పౌజుల్లో కూడా నేను ఇందాకే మీకు చెప్పిన చెవిలో స్పౌజ్ ఇస్తే కూడా కొంతమంది త్రీ వన్ సెవెన్ పోతారు, అందులో ఇంకా ఇందులో తక్కువ అవుతారు. అదొకటి. ఈ ఇంటర్ స్టేట్ సంబంధించి సార్ మీరు చొరవ తీసుకున్నారు, మనం పోతూనే ఉన్నాం. ఎక్కడ అర్థం కావట్లేదు సార్. జిల్లా క్యాడర్ పోస్టులను, కొన్ని జోనల్ పోస్టులను మనము సావధానంగా సాధించుకోవచ్చు. నేను చెప్పినా కదా సార్, టీచర్లకు సంబంధించి ఇక్కడి నుంచి అంటే జిల్లా క్యాడర్ పోస్టులకు సంబంధించి ఇక్కడి నుంచి అక్కడికి పోయే వాళ్ళకంటే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. అప్పుడు మిగిలిన నాలుగు వందల ఐదు వందల పోస్టులకు ఉద్యోగాలు ఇస్తే తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి. వాస్తవం ఏంటి సార్ అంటే, ఇవాళ రాజకీయ నాయకులుగా ఉండి మంత్రులుగా అయిన వాళ్ళు సమస్యను ఇంతసేపు వింటలేరు. ఐఏఎస్ కూడా ఇంతసేపు వింటలేరు. ఒకరిద్దరు విన్నారు పాపం, మేము మళ్ళీ మళ్ళీ పోవడం. రఘునందన్ గారు బాగున్నారు, ఎక్కా గారు బాగానే ఉన్నారు, శేషాద్రి గారు బాగానే వింటున్నారు.